పూర్వము ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక మంచి గుర్రం ఉండేది. అయితే ఒకసారి ఆ గుర్రం కనిపించకుండా పోతుంది అనమాట. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళంతా పోగై అతని దగ్గరికి వచ్చి, అయ్యో పాపం ఎంత కష్టం వచ్చింది, ఎంత దురదృష్టవంతుడివో అని అంటారు. దానికి ఆ రైతు ఏది అదృష్టమో ఏది దురదృష్టమో ఎవరికి తెలుసు అని సమాధానం ఇస్తాడు. అయితే ఆ మరునాడు తప్పిపోయింది అనుకున్న గుర్రము ఇంకో 10 గుర్రాలని వెంటేసుకుని తిరిగి వస్తుంది. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యపోయి అతని దగ్గరికి వచ్చి ఎంత అదృష్టవంతుడివో అని అంటారు. మళ్ళీ ఆ రైతు ఏమో ఎవరికి తెలుసు ఏది అదృష్టమో ఏది దురదృష్టమో అని అంటాడు. అయితే ఆ మర్నాడు ఆ రైతు కొడుకు ఆ గుర్రాల్లో ఒక దాన్ని చూసి ముచ్చటపడి దానిపై ఎక్కి స్వారీ చేయాలనుకుంటాడు. అయితే ఆ గుర్రం గట్టిగా సకిలి కాళ్ళు లేపి అతన్ని కిందకి విసిరేస్తుంది. ఆ దెబ్బకి అతనికి కాలు విరిగిపోతుంది అనమాట. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళు అయ్యో పాపం ఎంత దురదృష్టమో అని మళ్ళీ అంటారు. మళ్ళీ ఆ రైతు ఏమో ఎవరికి తెలుసు ఏది అదృష్టమో ఏది దురదృష్టమో అని అంటాడు. ఒక 2-3 రోజులు గడిచిన తర్వాత అనుకోకుండా పక్క ఆ రాజ్యాన్ని పక్క రాజ్యం వాళ్ళు దండెత్తి యుద్ధానికి వస్తారు. అది చాలా పెద్ద సైన్యం అన్నమాట వాళ్ళది. దాంతో ఈ రాజు ఏం చేస్తాడంటే ఆ ఊర్లో ఉన్న యువకులంతా పోగయ్యి సైన్యంలో చేరాలి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. దాంతో సైనికులు ఊర్లో ఉన్న యువకులందరినీ పోగేసుకుని వెళ్తూ ఉంటారు. అయితే ఈ రైతు కొడుకుని చూసి కాలుకి దెబ్బ తగలడం వల్ల కాలు విరిగిపోయినందుకు అతన్ని అవిటివాడుగా భావించి అతన్ని మాత్రం వదిలేస్తారు. అప్పుడు మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు ఎంత అదృష్టవంతుడువో అని అంటారనమాట. అయితే ఈ చిన్న కథలో నీతి ఏంటి అంటే, మనము ఏదైతే అదృష్టం అనుకుంటామో అది ఒక్కోసారి దురదృష్టంగా మారచ్చు. ఏదైతే దురదృష్టం అనుకుంటామో అదొకసారి మనకి అదృష్టంగా కూడా మారచ్చు అనమాట. కనుక అదృష్ట దురదృష్టాలు అనేవి ఏవి మనిషి చేతుల్లో ఉండవు.